సభ్యత, సంస్కారం, నాగరికత, ఆధునికత ఇలాంటి పెద్ద పెద్ద మాటలు వదిలేద్దాం. కనీసం మానవత, మానవ లక్షణాలు, మానవ లక్షణాలైనా కనీసంగా మనుషులందరికీ ఉండాలి కదా. అందులోనూ కూడా అసలు కోట్లకు ఆకాశానికి పడగలెత్తినటువంటి మహా మహా కుబేర కుటుంబాలు మెరుగ్గా ఉంటాయని ఎవరైనా భావిస్తారు కదా. హిందూజా సోదరులు అనేవాళ్ళు అమెరికా, I mean బ్రిటన్లోనే వాళ్ళు అతి సంపన్నులైన వాళ్ళు, ప్రపంచంలో సంపన్నులైన వాళ్ళలో ఒకరు. భారతీయ మూలాలు కలిగిన వాళ్ళు అయినప్పటికీ వీళ్ళు బ్రిటన్లో స్థిరపడ్డారు. వీళ్లకు స్విట్జర్లాండ్లో కూడా వీళ్ళు అక్కడ కూడా ఉంటున్నారు. ఇక్కడ జరిగిందేంటి, వీళ్ళకి స్విట్జర్లాండ్లో నాలుగు వేల ఏడు వందల వీళ్ళకి ఏడు నాలుగు వేల ఏడు వందల కోట్ల డాలర్లు వీళ్ళ ఆదాయం. దీని రూపాయల్లోకి మారిస్తే ఇంక ఇంకెంత ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఇద్దరు హిందూజాలు ఉన్నారు, వాళ్ళ ప్రకాష్ హిందూజా గురించిన సమస్య ఇది. వాళ్ళ ఇంట్లో, వాళ్ళ పెద్ద మహాసౌధంలో భారతదేశం నుంచి తీసుకెళ్ళిపోయిన పని వాళ్ళని పెట్టుకున్నారు. విదేశాల్లో తీసుకుపోయి పని కల్పిస్తే ఉపాధి మంచిదే కదా ఎవరైనా, కానీ వాళ్ళను మనుషులుగా చూడలేదు, పశువుల కంటే హీనంగా చూశారు. వాళ్ళకి కనీస సదుపాయాలు లేవు, పని గంటలు లేవు, విరామం లేదు, విశ్రాంతి లేదు, గొడ్డు చాకిరీ చేయించారు. కానీ కనీసం మరి అంత పెద్ద వేల కోట్ల డాలర్లు ఉన్నటువంటి ఈ మహానాగరిక అధునాతన కుటుంబ సభ్యులు వాళ్ళ నేల మీద పడుకోబెట్టారు. వాళ్ళ పాస్పోర్ట్లు, వాళ్ళ పత్రాలన్నీ ముందుగానే లాగేసుకున్నారు. ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళే అవకాశం లేకపోయింది. ఉండదు కదా సహజంగా అంత పెద్ద దాంట్లో. వీళ్లకు ముప్పై ఎనిమిది దేశాల్లో ఉన్నాయి వీళ్ళకు వీళ్ళ ఆస్తులు, వ్యాపారాలు. అంటే అంత పెద్ద అంతర్జాతీయ కుబేర్లు అయితే ఏముంది, కనీసమైన మనిషికి ఉండాల్సినటువంటి మానవ లక్షణాలు లేకుండా పోయాయని స్విట్జర్లాండ్ లెక్కల ప్రకారం ఇవ్వాల్సినటువంటి జీతం రోజువారీ కూలీకి ఇవ్వాల్సిన దాంట్లో ఒకటి బై పదో వంతు పదో వంతు జీతం మాత్రమే ఇచ్చారు. ఆరు వందల అరవై రూపాయలు మాత్రమే ఇచ్చారు. ఆరు వందల అరవై అక్కడికి వెళ్ళి వీళ్ళు రోజువారీ పనిచేయడానికి. విశ్రాంతి విరామం ఎలాగూ లేవు. ఇంకో లెక్క కూడా చేశారు. వీళ్ళు పని వాళ్ళ మీద పెట్టినది దానికంటే కుక్కల మీద, తమ కుక్కలకు ఎక్కువ ఆహారం మీద చాలా ఎక్కువగా ఖర్చు పెట్టారు వీళ్ళు అని కూడా ఈ విషయంలో తేల్చారు. వీళ్లకు పని వాళ్ళకు ఎనిమిది వేలు అయితే కుక్కలకు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టారు వీళ్ళు కుక్కలకు పెట్టే తిండికి. అంటే మనుషులను మనుషులుగా చూడలేని మదించినటువంటి ధనమదం తప్ప ఇంకెందులో ఏం కనిపిస్తుంది, మానవత్వం ఏం కనిపిస్తుంది? వీళ్ళకి కేసు అంతా కూడా విచారించిన తర్వాత స్విట్జర్లాండ్ న్యాయస్థానం నాలుగున్నర ఏళ్ళు జైలు శిక్ష వేసింది. నాలుగున్నర ఏళ్ళు జైలు శిక్ష. తర్వాత వీళ్ళు మేము పైకి అప్పీల్ చేస్తామన్నారు. చేసి బయటపడతారని తెలియదు, కానీ అసలు వింటేనే మనసు కలిచివేసేటటువంటి లేదా రక్తం మరిగేటటువంటి దారుణం కదా అది. మనుషుల పట్ల ఇంత హీనంగా, అంటే పనివాళ్ళు మనుషులు కదా, పైవాళ్ళు కోటీశ్వరులు మాత్రమే మనుషుల. పైగా వాళ్ళకేదో అక్కడికి తీసుకొచ్చి విదేశాల్లో అధునాతన జీవితం కల్పించామని వీళ్ళు చెప్తున్నారంట. ఇప్పుడు ఈ తీర్పు వచ్చిన తర్వాత ప్రకాష్ హిందూజా మేము చాలా షాక్ అయిపోయాము, మేము ఎప్పుడు ఊహించలేదు ఈ ఆరోపణలన్నీ అబద్ధాలు అని వాళ్ళు అంటున్నారు. పని చేసుకొని బతకడానికి వెళ్ళిన వాళ్ళు చక్కగా డబ్బులు ఇస్తే, మన బతకడానికి సదుపాయాలు ఇస్తే బతుకుతారు, కానీ వీళ్ళ మీద కేసు పెట్టి పోట్లాడాల్సిన అవసరం వాళ్ళకి ఏముంటుందండి? ఇదొక దారుణమైనటువంటి లేదా ఒక కళ్ళు తెరిపించాల్సినటువంటి విషయం. చాలామంది మాట్లాడితే డబ్బులు, సుఖాలు, విలాసాలు, సరదాలు వీటి గురించే మాట్లాడుతుంటారే. మానవత్వం అనేది మరుగైపోయి ఒక విధంగా మృగ్యమైపోయి పశువుల కంటే హీనంగా వీళ్ళు ఎలా వ్యవహరించారు, రాక్షసంగా, క్రూరంగా, క్రూర కుబేరులను ఏం చేయాలి?